రాయదుర్గం నియోజకవర్గంలో గ్యాస్ వినియోగదారులకు E-KYC కష్టాలు తప్పడం లేదు. రోజుల తరబడి పట్టణంలోని గ్యాస్ ఏజెన్సీల వద్ద వినియోగదారులు పడిగాపులు కాయాల్సి వస్తోందని పలువురు వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేశారు. పనులు మానుకొని తంబు వేయడానికి రావాల్సి వస్తోందని మంగళవారం సాయంత్రం పలువురు వినియోగదారులు మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు ఏజెంట్లను ఏర్పాటు చేసి వినియోగదారుల వద్దకే వెళ్లి E-KYC చేయించాల్సి ఉండగా అలా చేయడం లేదని వారు మండిపడ్డారు. ఈ విషయంపై మండల సివిల్ సప్లై అధికారి సుదర్శనాచార్యులకు వినియోగదారులు ఫిర్యాదు చేయగా ఆయన పట్టణంలోని హెచ్పీ ఏజెన్సీ వద్దకు వచ్చి వినియోగదారులను ఇబ్బందులకు గురి చేయకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసి E-KYC చేయించుకోవాలని హెచ్చరించారు. ప్రత్యేక క్యాంపులు నడుపుకొని E-KYC చేయించుకోవాలని నిర్వాహకులకు సూచించారు.
సార్, ఇది ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఏమో బ్యాంక్ అకౌంట్ లింక్ లేకపోతే లింక్
సిలిండర్ ఇచ్చినప్పుడు అక్కడే చేసుకోవాలి కదా ఇంటి దగ్గర. ఇది తంబు
మొన్న పెట్టినారు సార్. ఈ పల్లెటూరులో వాళ్ళకి ఇది కాలేదు, ఇక్కడ లోకల్ కంటే పెట్టిండ్రి మొన్న. నువ్వు అయిందమ్మా.
పని ప
రేపు రాండి అంటే రేపు రావాలి తిరిగా.
ముందు వచ్చిపోయిన వాళ్ళు ఉన్నారా మేడం ఎవరన్నా? నిన్న ఈరోజేనా మీరంతా వచ్చింది? చెప్పక నువ్వు చెప్పేందో చెప్తారు.
సిలిండర్ ఇచ్చాకొచ్చేతోడే తంబు వేసుకుంటాయి కదన్నా. ఇప్పుడు పనులు ఇడిచి అది ఇడిచి టౌనరు పల్లెలోరు అందరూ వచ్చి
ఇక ఆమె పిల్లల్ని ఎత్తుకొచ్చింది.
మళ్ళీ ఊరికే గిన్నిస్తారు సిలిండర్.
గ్యాస్ తమ్మేసి వచ్చినాం. ఇబ్బందులు ఏమి ఊర్లోకి వచ్చి ఆడే ఊర్లో పెట్టించుకోవచ్చు కదా, పది కాకుండా ఇరవై తీసుకొని ఈ సన్న సన్న పిల్లల్ని పెట్టుకొని అవసరం అయితే పొద్దు ఏడా లేకున్నట్లు ఇటు పిల్లలు కదా. అదే మా ప్రకారంగా ఊర్లోనే వచ్చి ఒక యాభై రూపాయలు కానీ ఎక్కువ తీసుకొని ఊర్లో వేయించుకోవచ్చు కదా. ఇప్పుడు నీ పని ఎట్లా నా పని ఎట్లా చూసింటారా? కష్టం ఊరికే చూడు ఈ పడసలు పెట్టుకొని
నిన్నలా కాస్తాను కాస్తాను వెనక్కిపోయినా
ఎప్పుడు నిన్న వచ్చినారమ్మా?
నిన్న
నిన్న వచ్చి అనుకున్నా, మొన్న వచ్చి అనుకోని,
మూడు నాలుగు తిరుగుతాము అసలు.
శనివారం శుక్రవారం కూడా వచ్చి వచ్చి అనుకోని.
చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా.
నిన్నలా వెనక్కిపోయినా, కాస్తాను కాస్తాను వెనక్కిపోతున్నా.
మళ్ళీ ఈరోజు వచ్చినారా? అయినా ఇంతవరకు కాలే ఇంకా.
రాలేదు ఇంకా ఇంకా వేసుకోలేదు తమ్మ.
ఏంటికి వచ్చినారమ్మా? ఎందుకు వచ్చినారు మీరంతా?
తంబేసే సార్ గ్యాస్ది.
పబ్లిక్ ఇబ్బంది లేకుండా చేసేసారు. మీకు అనుకూలంగా వాళ్ళకు అనుకూలంగా. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు కూర్చోలేరు, పిల్లలు ఎత్తుకోలేరు. మళ్ళీ విలేజ్ వైజ్ పెట్టండి. మీకు ఈ ఇరవై నాలుగు ఎంతమందికి అయిపోతారో ఆ విలేజ్ ఈ ఈ టైమింగ్స్ ఈ టైమింగ్స్ ఓవర్ టైము.
లోకల్ వస్తూనే ఉంటారు. విలేజెస్ చెప్పినప్పుడు లోకల్ కలిసిపోతారు. అందుకే ఫస్ట్ లోకల్ అయిపోయిన తర్వాత
విలేజెస్కు సపరేట్ అలా కాకుండా బోర్డు మాత్రం విలేజెస్ ఫలాని వాళ్ళకని పక్కన పెట్టండి, అర్బన్కి ఇట్లా అని పెట్టండి.
పెట్టేస్తాను.
ఉంటే మీకు ఏజెంట్ ఉంటే అక్కడ సరౌండింగ్లో పెట్టేసేయండి. వాళ్ళు ఇక్కడ ఇంత దూరం పిల్లలు ఎక్కువ రాకుండా, ఆడపల్లెల దగ్గర రాకుండా, ఇక్కడ ఎక్కడ దగ్గర ఉండే వాళ్ళు మాత్రం తీసుకోండి. దూరం ఉండేది మీ కన్వీనియన్స్ కోసం పంపించండి. ఎందుకంటే రాలేరు, ఎందుకంటే కష్టం, ఎందుకంటే మనకు కస్టమర్స్కు మనం ఇబ్బంది పడితే మనకు బాగుండదు. ఇప్పుడు పల్లెల్లో ఉండే గ్రామాలకు సంబంధించిన వాళ్ళకు కూడా ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఆ పల్లెల్లోనే ఏజెంట్ల మాదిరి ఏర్పాటు చేసి మీ సేవ ఏమంటే మీ సేవ దగ్గర కూర్చోబెట్టి ఇక్కడికి ఇంత దూరం రాకుండా మీకు సహాయపడాలనే ఉద్దేశంతోనే అక్కడే ఉండేటట్టు చేయమని వీళ్ళకి కూడా ఏజెంట్లు కూడా చెప్పాను. ఆ ఏజెంట్లు అక్కడనే ఉంటారు. మీరు గ్రామంలోనే ఉండి మీకు ఏజెంట్ ద్వారా కూడా చేసే పరిస్థితి కూడా కల్పించేటట్టు చేస్తున్నాం. ఇంత దూరం పిల్లలు రావడము చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సి తెలుస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.